Hi, hello, namaste to all. అందరికీ నమస్కారం అండి. నమస్తే సార్, నమస్తే మేడం, అందరికీ నమస్కారం. లో బడ్జెట్ ఓపెన్ ప్లాట్స్, ఇళ్ల స్థలాలు. Location వస్తే నూజివీడు నుంచి మైలవరం వెళ్ళే హైవేకి కేవలం 300 నుంచి 400 మీటర్ల డిస్టెన్స్లో మాత్రమే ఈ Location అనేది ఉంది. ప్లాట్లు లోన్ సౌకర్యం కూడా ఉంది. ఈ ఏదైతే మనకి స్పాట్ ఉందో, ఈ సైట్ ఉందో దానికి లోన్ సౌకర్యం ఉంది. మున్సిపాలిటీ పరిధిలో ఉంది. మనకి చుట్టుపక్కల వాటర్ ఫెసిలిటీ ఉంది, కరెంట్ ఫెసిలిటీ ఉంది, తర్వాత ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. Water facility, current facility, transport facility కూడా ఉంది. ఇక సైట్ Location వస్తే Nuzvidu IIIT college సరౌండింగ్స్లో ఈ సైట్ అనేది ఉంది. లో బడ్జెట్ ఓపెన్ ప్లాట్స్ అండి. నూజివీడు నుంచి మైలవరం వెళ్ళే హైవేకి 300 మీటర్ల డిస్టెన్స్లో ఈ సైట్ అనేది ఉంది, ఈ ల్యాండ్. మరిన్ని వివరాల కోసం వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. స్పాట్ రిజిస్ట్రేషన్ నూజివీడు మున్సిపాలిటీ పరిధిలో ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్, లోను సౌకర్యం కూడా ఉంది. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Thank you.